2023-24 ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ సాధించిన లాభాలను వెంటనే ప్రకటించి కార్మికులకు చెల్లించాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆందోళన చేపట్టింది. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం జీఎం కార్యాలయం ముందు యూనియన్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. గడిచిన ఆర్థిక సంవత్సరంలో కార్మికుల కృషితో 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించామని యూనియన్ అధ్యక్షులు రాజిరెడ్డి అన్నారు. అయితే 6 నెలల కాలం గడిచినా యాజమాన్యం ఇప్పటి వరకు లాభాలను పట్టించుకోకపోవడం శోచనీయమని ఆరోపించారు. వెంటనే లాభాలను ప్రకటించి కార్మికులకు 35% చెల్లించాలని డిమాండ్ చేశారు. లాభాల ప్రకటన ఇంకా ఆలస్యమైతే టీజీబీవీకేఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నట్లుగా ఆయన పేర్కొన్నారు.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వంలో సింగరేణిలో ఉన్నటువంటి 11 డివిజన్లలో ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టి జీఎంలకు వినతి పత్రం ఇవ్వడం చేపడతా ఉన్నాం. సెప్టెంబర్ 2వ తారీఖున అన్ని బావులలో డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి నా అధికారులకి అందరికీ కూడా ఈ లాభాల వాటాను వెంటనే యాజమాన్యం ప్రకటించాలి. తర్వాత ప్రభుత్వం వెంటనే లాభాల వాటా 32% నుంచి 35% ఉన్నటువంటిది ప్రకటించి లాభాలను వెంటనే ఇచ్చి పంచినట్లయితే ఈ దసరా పండుగకి ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇంకా ప్రకటించినటువంటి యాజమాన్యానికి చలనం రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు కార్మికులంతా చర్చించుకుంటున్నటువంటి విషయం, ఎందుకు ఇంత గొప్పగా వచ్చినటువంటి లాభాలను ఎందుకు ప్రకటిస్తలేరు? 4,000 కోట్లకు పైగా వస్తుంది అని అనుకుంటున్నాం. సింగరేణి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి ఉత్పత్తి తీసుకొచ్చినాం, రవాణా చేసినాం, టర్నోవర్ తీసుకొచ్చినాం, అలాంటిది ఇప్పటికీ ఎందుకు ప్రకటిస్తలేదు? అంటే దీంట్లో రాజకీయ జోక్యం ఏమన్నా ఉన్నదా? కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా అడుగుతున్నదా? ఇందులో వాటా అడుగుతా ఉన్నదా అనేటువంటిది ఈరోజు కార్మికులు చర్చించుకుంటున్నారు. లేదా డబ్బులు లేవా ఈరోజు పంచడానికి అనేటువంటిది. ఇది అంటే ఈ చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా యాజమాన్యం వెంటనే లాభాలని బిఫోర్ ట్యాక్సెస్, ఆఫ్టర్ ట్యాక్సెస్ను ప్రకటించాలి. అలాగే ప్రభుత్వం కూడా వెంటనే వాటాను పెంచి పంచేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ 25 తారీఖు లోపు ఈ లాభాలను ప్రకటించకపోతే లేదా వాటాను కూడా ఇస్తామనేటువంటి చెప్పనట్లయితే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కొత్తగూడెంలో కానీ, C&MD office ముందు కానీ, హైదరాబాద్లో కానీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టి కార్మికుల తరఫున పోరాడి ఈ లాభాల వాటాను సాధించుకుంటామని తెలుపుతున్నాము.